ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చారు కదా. ఇక నిఖిల్కి, పృథ్వీకి, యష్మికి వీళ్ళ ముగ్గురికి కలిపి ఒకేసారి యష్మికి వార్నింగ్ ఇచ్చినట్టు వాళ్ళ డాడీ చాలా క్లియర్గా కనిపించింది. అయితే బయటకు తీసుకెళ్ళి నువ్వు ఏం తప్పు చేస్తున్నావు, ఎక్కడ తప్పు చేస్తున్నావు అనేది చాలా క్లియర్గా ఇన్పుట్స్ ఇచ్చారు. అండ్ ఒక స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు. అది ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాము. అయితే తెలుసుకునే ముందు అసలు జరిగింది ఏంటి అంటే, ఇంటీరియర్లోకి వస్తారు కదా యష్మి వాళ్ళ ఫాదర్, స్టోర్ రూమ్ నుంచి వస్తారు. యష్మి ఎమోషనల్ అయింది, అంత బాగానే ఉంటుంది. ఇక యష్మి వాళ్ళ డాడీ కూడా చాలా ఫన్నీగా ఉంటారనమాట. మిగతా ఇంటి సభ్యులందరితో కూడా భయంకరమైన హింట్స్ ఇస్తారనమాట ఆయన. ఎలా అంటే, నేను 24/7 చూస్తున్నాను అని చెప్పి దానికి ప్రూఫ్గా యష్మి ఎక్కడ నిద్రపోతుంది, నిఖిల్ ఎక్కడ నిద్రపోతాడు, వాళ్ళిద్దరు బెడ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, నిఖిల్ పృథ్వీ యష్మి ఎలా మాట్లాడుకుంటారు, అవినాష్కి యష్మికి మధ్య గొడవ, గౌతమ్ కృష్ణ సైకాలజిస్ట్ జాగ్రత్తగా ఉండండి, ఇటువంటి చాలా అప్డేట్స్ ఇస్తారనమాట ఆయన. అసలు ఆయన నిజంగా బిగ్ బాస్ నాగార్జున హోస్టింగ్ కన్నా కూడా ఆయన ఇచ్చిన హింట్స్ చాలా పనిచేసాయి. అది ఆలోచించాలి కూడా అక్కడికి వచ్చిన బిగ్ బాస్ ఇంటి సభ్యులు వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి. అయితే ఆ తర్వాత యష్మిని బయటకు తీసుకెళ్ళిన తర్వాత ఏమంటాడంటే, నువ్వు నీ ఇండివిజువల్ గేమ్ నువ్వు ఆడాలి. ఎలిమినేషన్, ఆయన నామినేషన్ అన్నట్ల ఎలిమినేషన్ అంటున్నారు. ఎలిమినేషన్ టైం చేసే టైంలో మీరెవ్వరూ డిస్కస్ చేయొద్దు, నీ ఇండివిజువల్గా నీకు ఎవరు అనిపిస్తే వాళ్ళనే నువ్వు ఎలిమినేట్ చేయాలి అని ఆయన నామినేట్ అంటే ఎలిమినేట్ అంటున్నాడు అనమాట. అయితే ఇదే విషయాన్ని యష్మి నిఖిల్కి, పృథ్వీకి, నబీల్కి కూడా చెప్పేసింది అనమాట. అయితే నిఖిల్ అప్పుడు నిఖిల్ వింటాడు, నిఖిల్ పృథ్వీ ఇద్దరు వింటారు అనమాట. అయితే ఆ తర్వాత నిఖిల్ పృథ్వీతో డిస్కషన్ పెడితే పృథ్వీ అంటాడు, నబీల్ అంటాడు, మేబీ ప్రేరణను యష్మి మాట్లాడుకున్నారేమో డిస్కషన్ అని అంటే, అప్పుడు నిఖిల్ అంటే నేను ఎప్పుడు డిస్కస్ చేయలేదు, వాళ్ళని నామినేట్ చేయి, నువ్వు వీళ్ళని నామినేట్ చేయాలని నేనేం డిస్కస్ చేయలేదు అని అనుకుంటారు. కానీ జరిగింది ఏంటంటే అందరూ డిస్కస్ చేసుకుంటున్నారు. ఒక్క ప్రేరణ, యష్మి, నిఖిల్ మాత్రమే కాదు, గౌతమ్ని చేయాలని, తేజాని చేయాలని అందరూ డిస్కస్ చేసుకుంటున్నారు. అటు రోహిణి, అవినాష్, తేజ వాళ్ళు డిస్కస్ చేయకపోయినా చేసేది అదే, వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు. ఎందుకంటే రోహిణి ఏకంగా తను నామినేషన్స్ లో లేదని చెప్పేసి ఏకంగా తేజ నేను అవినాష్నే తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ లో ప్రమోట్ చేస్తుంది కదా. సో అందరికీ అందరూ డిస్కస్ చేసుకుంటున్నారు, కానీ యష్మి పేరు మాత్రం బయట ఎక్కువగా కనిపిస్తుంది అని చెప్పేసి వాళ్ళ డాడీ చెప్పడంతో అర్ధరాత్రి యష్మి తన గేమ్ స్టైల్ మార్చేసింది. అయితే అర్ధరాత్రి ఎప్పుడూ కూడా పృథ్వీ నిఖిల్ లేదా పృథ్వీతో ఎక్కువగా డిస్కస్ చేసే యష్మి నైట్ ప్రేరణ, రోహిణి, అవినాష్ వీళ్ళతో వెళ్ళి డిస్కస్ చేయడం మొదలెట్టింది. ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు లైవ్లో యష్మి మనకు కనబడదు, ఏదో ఇంకా పెద్ద జైల్ నామినేషన్స్ కన్నా ముందేదో ఒకటి రెండు సార్లు తప్ప.
అయితే వాళ్ళ డాడీ ఇచ్చిన ఫీడ్బ్యాక్ చాలా గట్టిగా పనిచేసింది. సో అర్ధరాత్రి నిజం చెప్పాలంటే గేమ్ మార్చేసింది అనమాట యష్మి. నిఖిల్ కూడా షాక్ అయిపోతాడు దానికి. అంటే ఇక్కడి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని డీప్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.